Jesse moral stories. Friends, ఒక గ్రామంలో చిన్న పిల్లల ఆదివారపు పాఠశాల ఉండేది. ఆ పాఠశాలలో భక్తితో కూడిన టీచర్ అయిన శ్రీమతి సుశీల అమ్మ ఈరోజు పిల్లలకు ఓ ప్రత్యేక కథ చెప్పాలని నిర్ణయించుకుంది. ఆమె చెప్పిన కథ ఇలా మొదలైంది. పిల్లలు, చాలా కాలం క్రితం యేసయ్య ఒకరోజు యెరూషలేము అనే గొప్ప పట్టణానికి వచ్చాడు. ఆయన దేవాలయానికి వెళ్ళగా అక్కడ భక్తి భావం కన్నా వ్యాపారం ఎక్కువగా జరుగుతుండటాన్ని చూశాడు. కొంతమంది డబ్బు మారుస్తూ లాభాల కోసం పనిచేస్తూ ఉండగా, ఇంకొంతమంది గొర్రెలు, పావురాలు అమ్ముతూ దేవాలయాన్ని మార్కెట్ లాగా మార్చేశారు. యేసయ్య అలా చూసి ఎంతో కోపంతో ఆయన అన్నాడు, నా ఇల్లు ప్రార్థన గృహం అయి ఉండాలి. కాని మీరు దాన్ని దొంగల గుహగా మార్చేశారు అని. వెంటనే ఆయన బల్లల్ని తోసేసి వాళ్లను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. అంతేకాదు, ఆయన అందరికీ ఆలయం పవిత్రమైన స్థలమని, అది దేవుణ్ణి ఆరాధించేందుకు ఉపయోగించాల ఈ డబ్బు సంపాదించేందుకు కాదని బోధించాడు. ఇక్కడ టీచర్ సుశీలమ్మ పిల్లల వైపు చూసి ఇలా అన్నారు, పిల్లలు, ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, పరిశుద్ధ స్థలాలకు గౌరవం ఇవ్వాలి. దేవాలయాలు, చర్చిలు, గిరిజాలు, మసీదులు, దేవుణ్ణి ఆరాధించే ఆలయాలు ఏవైనా, ఇవన్నీ మన ఆత్మీయ శుద్ధికి మార్గాలు. మనం అక్కడ భక్తితో ఉండాలి, ఆరాధన చేయాలి. అవి వ్యాపారం చేయడానికి, వినోదానికి చోట్లు కావు. రెండు, మన ఊహలో దేవుడిని మోసం చేయగలమనే భావన తప్పు. మనం బయట ఎంత మంచివారిలా నటించినా, మన హృదయంలో నిజాయితీ లేకపోతే దేవుడు అర్థం చేసుకుంటాడు. ఆయనకు లాభం కన్నా ప్రేమ ముఖ్యం, ప్రదర్శన కన్నా విశ్వాసం ముఖ్యం. కథ పూర్తయ్యాక పిల్లలందరూ శ్రద్ధగా వినడం చూసి టీచర్ ఇలా అన్నారు, మీ హృదయం కూడా దేవుని మందిరమే. దాన్ని పాపాల నుంచి శుభ్రం చేసుకొని ప్రేమతో, నమ్మకంతో జీవించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.